తెలుసుకోకపోవటం మంచిది. sujatha, అనవసరంగా గెలికాను ELISHAని. దశమ భాగంతో పోయేది భాగ్యమా? దేంతో పోయేది? పదో వంతుతో పోయేది గొడవ. పుసుక్కున అన్నానమ్మా, పెట్టనే పెట్టాడు పాఠం. మరి తెలియకపోతే ఎట్ట చేస్తామండి? తెలిస్తేనే కదా. ఈ ఎవరికి తెలుసు, ఎవరికి తెలియదు, ఎవరికి ఎవరు చెప్తారు? ఇవి చెప్పరు, ఎవరు చెప్పరు. ఈడు మీకు ఇవ్వండి, ఈడు మీకు ఇవ్వండి, ఇయే తప్ప ఇయ్యండి ఇయ్యండి అనే గొడవ భజన తప్ప మీరే దేవుని కోసం ఏదో ఒకటి చేయండి అనే బోధ ఉందా? మీరే దేవుని కోసం ఏదో ఒకటి చేయండి, నాకెందుకు నాకెందుకు ఇస్తున్నారు, నాకు అవసరంలా అనే బోధ ఆడుంది? బాబ్బా. కనుక తెలియాలి ఇవన్నీ. ఇవి చేయకపోతే మనం ఏం పోగొట్టుకుంటాం? పరలోకం పోగొట్టుకుంటాం. అంటే పరలోకాన్ని పోగొట్టాలని అపవాది ఈ విషయాలు మనకు తెలియకుండా చేసేసాడు అనమాట. చేసేసాడు. ఈ సత్యం అర్థం కాకుండా మనోనేత్రాలకు ఈ యుగ సంబంధమైన దేవత ఏం చేసింది? గుడ్డితనము కలిగించేసింది. కనుక ఆ గుడ్డితనంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ మనం ఏం చేయాలి? ఏం చేయాలి? బయటకు తేవాలి, వెలుగులోకి తేవాలి. అందుకే తెలుసుకోవాలి, నేర్చుకోవాలి. అర్థమైందండి? అదనమాట. ఎంత చూడండి, ఇక్కడ వచ్చేసరికి దశం బాగుండలేదు. దేవుని చిత్తం తెలుసుకోకూడదండి, అసలు తెలుసుకోకూడదు. ప్రశాంతంగా ఉంటుంది బతుకు, హాయిగా ఉంటుంది. తెలుసుకున్నావా చెయ్యక తప్పదు, చేయక తప్పదు. దేవుని చిత్తం తెలుసుకొని చేయలేదనుకో, దేవుని చిత్తము తెలుసుకొని చేయని వారికి అనేకమైన దెబ్బలు తగులును. ఎక్కడుందన్నమాట? లూకా పన్నెండా?
తన యజమానుని చిత్తం ఎరిగియు అలాగు చేయని వానికి అనేకమైన దెబ్బలు తగులును.
నలభై ఏడో వచనం.
పన్నెండా పన్నెండు నలభై ఏడు చదవండి.
తన యజమానుని చిత్తం ఎరిగి
తన యజమానుని చిత్తం ఎరిగి ఉండియు సిద్ధపడకుండా
సిద్ధపడక అతని చిత్తము చొప్పున జరిగింపక ఉండు దాసునికి జరిగింపక ఉండు దాసునికి అనేకమైన దెబ్బలు తగులు.
అతని చిత్తము చెప్పున జరిగింపక ఉండు దాసునికి అనేకమైన దెబ్బలు తగులును. ఒక దెబ్బ కాదు, రెండు దెబ్బలు కాదు, అనేకమైన దెబ్బలు తగులును అన్నాడు. కనుక దేవుని చిత్తం తెలుసుకున్నామంటే ఖచ్చితంగా ఇక చేయటానికి ప్రిపేర్ అయిపోవాలి. అర్థమైందండి? గనక ఈ అపోస్తుల కార్యం నాలుగు ముప్పై రెండుకి వచ్చేసరికి ఎంత అవసరమో అంత ఇచ్చినట్టుగా మనం ఇక్కడ గ్రహించగలుగుతున్నాం. ఇప్పుడు పదే ఇస్తానంటే కుదరదనమాట, అది చెల్లదనమాట. ఎందుకు చెల్లదు? పది ఎందుకు చెల్లదు? మనం ఇస్రాయేలీలము కాదు గనుక. పది ఎవరికి చెల్లుతుంది? ఇస్రాయేలీలకు చెల్లుతుంది. క్రైస్తవులకి ఏం చెల్లదు? పది చెల్లదు. పరిచర్యకు ఎంత అవసరమో అంత ఇవ్వాలి. రెండో కొరింథీ కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఎనిమిది ఎనిమిది నాలుగు చదవండి. నాలుగో వచనం.
పరిచర్యలో పాలు పొందు విషయములోను
పరిచర్యలో పాలు పొందు విషయములో మనోపూర్వకముగా మమ్మల్ని వేడుకుంటూ వారు తమ సామర్థ్యము కొలదియే కాక సామర్థ్యము కంటే ఎక్కువగాను తమంతట తామే ఇచ్చిరి.
మనఃపూర్వకముగా మమ్మను వేడుకొనుచు వారు తమ సామర్థ్యము కొలదియే కాక సామర్థ్యము కంటే ఎక్కువగాను తమంతట తామే ఇచ్చిరని ఇచ్చిరని.
వారు అంటే మూడో వచనం చదివితే మాసిదోనియా. మాసిదోనియా వారిని గూర్చి కొరింథీయులకు చెప్తున్నాడు. సామర్థ్యం కొలది కంటే ఎక్కువగా ఇచ్చారట. సామర్థ్యం కొలది అంటే నీ దగ్గర ఉన్నది అని అర్థం. సామర్థ్యానికి మించి అంటే అప్పులు కూడా చేశారని అర్థం. అప్పు చేసి తల తాకట్టు పెట్టి ఇచ్చారని అర్థం. ఇది క్రైస్తవ సంఘానికి ఉండవలసిన త్యాగం.